మహారాష్ట్రలో మహాయుతి కూటమి, మహా అఘాడీ కూటమి. మహాయుతి కూటమిలో అజిత్ పవార్ శివసేన ఎన్సిపి, అలాగే ఏక్నాథ్ షిండే శివసేన, బీజేపీ ఈ మూడు కలిసి పోటీ చేసే మహాయుతిలో. అలాగే మహా అఘాడీలో కాంగ్రెసు, ఉద్ధవ్ ఠాక్రే శివసేన, అలాగే శరద్ పవార్ ఎన్సిపి, ఈ మూడు పార్టీలు ఒకవైపు, ఆ మూడు పార్టీలు ఒకవైపు మహాకూటమి అఘాడీగా మహాయుతిగా పోటీ చేసే, తగ్గా పోరిగా పోటీ చేసే చివరికి మహాయుతి కూటమి అయితే భారీగా విజయాన్ని నమోదు చేసుకుంది. కాంగ్రెస్తో సహా ఈ మహా అఘాడీ కూటమి ఏదైతే ఉందో ఘోరంగా విఫలమైంది. ముఖ్యంగా కాంగ్రెస్కి 16 స్థానాలు రావడం అక్కడ ఘోరంగా ఓటమి పాలైంది. దాంతో ఆ మహా అఘాడీ కూటమి అయితే పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు అన్నది కూడా బీజేపీ అలాగే ఏక్నాథ్ షిండే శివసేన ఇవన్నీ కూడా తర్జుం బర్జం పడ్డాయి. చివరికి బీజేపీ అభ్యర్థి దేవేంద్ర ఫడ్నవీస్ని అయితే ముఖ్యమంత్రిని చేశారు. కానీ ఈ ముఖ్యమంత్రిని అయినటువంటి 2.5 కాలంలోనే ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే యొక్క శివసేన వర్గం అయితే ఈయన్ని దేవేంద్ర ఫడ్నవీస్ని 3 సార్లు కలిశారు. అలాగే ఏక్నాథ్ షిండేని కూడా అటు ఎన్సీపీ శరద్ పవార్ యొక్క వర్గం అయితే కలవడం జరిగింది 2 సార్లు. దీంతో ఇప్పుడు అక్కడ కార్యకర్తలు అయితే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇంతకీ మేము ఎటువైపు ఉండాలి, ఏం జరుగుతోంది? మహాయుతి కూటమి, మహా అఘాడి ఈ కూటమి మొత్తం అందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. నాయకులు ఎటు ఉన్నారు, ఎలా జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళ ప్రణాళికలు ఏంటి అర్థం కాక జుత్తు పీక్కుంటున్నారు కార్యకర్తలు, మిగతా చిన్న చిన్న స్థాయి నాయకులు కూడా. ఈ పంచాయతీ త్వరలో ఢిల్లీకి వెళ్ళబోతుంది. కాకపోతే ఢిల్లీలో ఈరోజు ముఖ్యమంత్రిని తేల్చాలి, రేపు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయించాలి, రేపు కానీ ఎల్లుండి కానీ, 18వ తారీఖు కానీ 19వ తారీఖు కానీ, ఈ రెండు మంచి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి. ఒకవైపు ఢిల్లీకి ముఖ్యమంత్రిని ఎవరిని చేయాలనేది బీజేపీ తలపీక్కుంటుంటే, మరొక వైపు మహారాష్ట్రలో ఈ రాజకీయాలు ఈ విధంగా నడుస్తున్నాయి. మరొక వైపు నరేంద్ర మోదీ గారు 4 రోజులు విదేశీ పర్యటనకి వెళ్ళారు. ఆయన నిన్న రావడం జరిగింది. ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిని ఎంపిక చేసి ఆ తర్వాత మహారాష్ట్ర యొక్క రాజకీయాలపై కూర్చొని ఏం జరుగుతుందో ఆయన పంచాయతీ చేయాలి. మరొక వైపు మణిపూరు రాష్ట్రపతి పాలన విధించారు, అక్కడేం జరుగుతుందో చూడాలి. మరొక వైపు బీహార్లో రాబోయే ఎన్నికలు, తర్వాత తమిళనాడులో రాబోయే ఎన్నికలు, అసలు ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెట్టాలా వద్దా, ఇవన్నీ కూడా బీజేపీకి తల మీద చాలా పెద్ద సమస్యలు అయితే ఉన్నాయి. వీటన్నింటినీ పరిష్కారం చేయాలి.